నమస్తే, welcome to big story. Panchayat ఎన్నికలు అంటే మూడు ముక్కల్లో చెప్పాలంటే మందు, మటన్, పెద్ద నోట్లు, బస్. ఇంతకంటే చెప్పడానికి పెద్దగా ఏం లేదు. అభ్యర్థి ఎవరు, ఏ పార్టీ బలపరిచింది, ఇవన్నీ అనవసరం. అన్నీ ఒకే తాను ముక్కలు. ఎంత చేతనైతే అంత ఖర్చు పెట్టారు, ఎంత బలముంటే అంత విసిరి కొట్టారు. ఏం చేస్తేనేం చివరికి గెలిస్తే చాలు. గ్రామం గురించి పంచాయతీ ఎదుర్కొనే సమస్యలపై అవగాహన ఉంటేనేం లేకపోతేనేం, గెలిచామా లేదా అది చాలు. గెలవటానికి ఏ దారులు తొక్కామన్నది అనవసరం. గ్రామ స్వరాజ్యం కాదు, నోట్ల కట్టల రాజ్యం నిస్సిగ్గు వర్ధిల్లుతున్న సందర్భమిది. ఏ ఎన్నికల్లో అయినా పోటీ చేయటానికి అర్హతలు ఏంటి? దీనికి రాజ్యాంగం కొన్ని నిబంధనలు పెట్టింది. వాటి సంగతేమో కానీ అసలు సిసలు అర్హత అర్ధబలం. ఎంత ఖర్చు పెడతావు, ఎంత వెదజల్లుతావు, ఇదే అసలు సిసలైన అర్హత. జరుగుతున్న పంచాయతీ ఎన్నికలను గమనిస్తే మన దేశం ఎంత ముందడుగు వేసిందా అని సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. గ్రామాల్లో ఎన్నికలు జరుగుతున్న తీరును చూస్తే దేశ భవితను ఊహించుకుని వణికిపోతాం. లక్షలు లక్షలు, కట్టలు కట్టలు, సీసాలకు సీసాలు, పోటాపోటీగా పదివేల కోట్ల పంచాయతీ. పేరుకే గ్రామ పంచాయతీ ఎన్నికలు. రేంజ్ అసెంబ్లీ ఎన్నికలకు తగ్గటం లేదు. లక్షల నుంచి కోటి రూపాయల వరకు కుమ్మరించేస్తున్నారు. ఏ రకంగా అయినా గెలవాల్సిందే అంటున్నారు. గ్రామ స్వరాజ్యం సంగతేమో కానీ నోట్ల కట్టలు మాత్రం రాజ్యమేలుతున్నాయి. సర్పంచ్ అయినా, వార్డు మెంబర్ అయినా, ఏకగ్రీవమైనా, పోటీ అయినా ఏమాత్రం తగ్గటం లేదు. ఇదే ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యం. గ్రామాలే దేశాభివృద్ధికి పట్టుగొమ్మలు. ఇది విని విని అరిగిపోయిన మాట, కానీ అక్షర సత్యం. అలాంటి గ్రామాలలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్న తీరు అత్యంత ఆందోళనకరంగా కనిపిస్తోంది. క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులను ఎన్నుకునే సందర్భంలో ప్రలోభాలకు ప్రాధాన్యత ఏ స్థాయిలో పెరిగిందో గమనిస్తే రేపు ఈ నేతలు గెలిచి ఏం చేస్తారు అనే సందేహం వస్తే ఆశ్చర్యపడనక్కర్లేదు. ఒక్కో గ్రామంలో అసెంబ్లీ ఎన్నికల స్థాయిలో హడావుడి కనిపిస్తోంది. ఒక్కో ఓటుకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల వరకు ఖర్చు పెడుతున్న తీరు విస్మయానికి గురిచేస్తోంది. పంచాయతీ ఎన్నికల్లో భారీగా ఖర్చు ప్రతిష్టగా తీసుకుంటున్న అభ్యర్థులు. ఏకగ్రీవం కాదంటే పోటీకి సై. పదిహేను లక్షల నుంచి కోటి వరకు వ్యయం. ఉప సర్పంచ్ పదవికి పోటాపోటీ. గ్రామ పంచాయతీ ఎన్నికలను అభ్యర్థులు ఓ సవాల్గా తీసుకుంటున్నారు. రిజర్వ్డ్ స్థానాలలోనూ కొన్ని చోట్ల పోటీ తీవ్రంగానే ఉంది. పంచాయతీ స్థాయిని బట్టి పదిహేను లక్షల నుంచి కోటి వరకు ఖర్చు చేసే పరిస్థితి నెలకొంది. దీంతో Telangana లో మూడు విడతల పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు చేసే ఖర్చు పదివేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్ల వరకు ఉంటుందని అంచనాలు ఉన్నాయి. మొదట ఏకగ్రీవం కావటానికి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇవ్వటానికి రెడీ అయి, ఒకవేళ ఏకగ్రీవం కాకపోతే అంతకు మించి ఖర్చు చేయటానికి కూడా వెనకాడటం లేదు.
అతి చిన్న పంచాయతీలో కూడా తక్కువలో తక్కువ ఐదు లక్షలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఇక ఐదు వేల జనాభా దాటిన పంచాయతీలైతే పది లక్షల నుంచి యాభై లక్షల వరకు, భారీగా ఆదాయమున్న పంచాయతీల్లో కోటిపైనే ఖర్చు చేసేందుకు వెనకాడని పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. ఎన్నికల సంఘం విధించిన వ్యయ పరిమితికి పెడుతున్న ఖర్చుకు ఏమాత్రం పొంతనలేదు. కనీసం ఐదు నుంచి పది రెట్లకు పైగా ఖర్చు చేస్తున్న తీరు కనిపిస్తోందని పరిశీలకులు భావిస్తున్నారు. పంచాయతీ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతున్నా పరోక్షంగా పార్టీలు తమ వారితో ప్యానెల్ను ఏర్పాటు చేసి అభ్యర్థులను పోటీలో నిలుపుతున్నాయి. దీంతో ప్రతి గ్రామంలోనూ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగానే మారుతున్నాయి. పేరుకే పార్టీల ప్రమేయం లేదు, కానీ ఏ అభ్యర్థి ఏ పార్టీ మనిషో అందరికీ తెలిసిన విషయమే. దీంతో ఎన్నికలు అభ్యర్థులకు పార్టీలకు ప్రతిష్టాత్మకంగానే మారుతున్నాయి. దీంతో ఖర్చు ఆకాశాన్నంటుతోంది. రిజర్వ్డ్ పంచాయతీలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇక్కడ సర్పంచ్కు బదులు ఉప సర్పంచ్ పదవికి భారీగా ఖర్చు చేస్తున్నారు. సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ కూడా చెక్ పవర్ ఉంటుంది. సర్పంచ్ పదవిని ప్రత్యక్ష పద్ధతిలో, ఉప సర్పంచ్ పదవిని పరోక్ష పద్ధతిలో ఎన్నుకుంటారు. సర్పంచ్ పదవికి రిజర్వేషన్ నిబంధనలు ఉంటాయి, కానీ ఉప సర్పంచ్ పదవికి ఉండవు. దాంతో సర్పంచ్ కాలేని వారు ఉప సర్పంచ్ రేసులో ఉంటూ వార్డులకు పోటీ చేస్తున్నారు. లక్షలకు లక్షలు ఖర్చు చేస్తున్నారు. నిజానికి ఈ మధ్యే ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికల ఖర్చు విషయంలో మార్పులు చేసింది. గతంలో ఐదు వేల జనాభా కంటే ఎక్కువ ఉన్న పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థి ఖర్చు పరిమితి ఎనభై వేలు, వార్డు సభ్యుడి పరిమితి పదివేలు ఉండేది. సాధారణ గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థికి నలభై వేలు, వార్డు సభ్యుడికి ఆరు వేలు ఉండేది. ఈ పరిమితిని భారీగా పెంచుతూ ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. దీని ప్రకారం ఐదు వేల కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాలలో సర్పంచ్ అభ్యర్థి రెండున్నర లక్షల వరకు ఖర్చు చేసే అవకాశం కల్పించింది. ఇలాంటి గ్రామాలలో వార్డు మెంబర్ గరిష్టంగా యాభై వేలు ఖర్చు చేయవచ్చు. ఐదు వేల జనాభా కంటే తక్కువగా ఉన్న గ్రామాలలో సర్పంచ్ అభ్యర్థికి లక్షన్నర, వార్డు మెంబర్ ముప్పై వేల వరకు ఖర్చు చేసే అవకాశముంది. అంతేకాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఖచ్చితంగా ఖర్చు లెక్కలు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఖర్చు లెక్కలు సమర్పించే విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారు పదవులను, పోటీ చేసే అవకాశాలను కోల్పోయే ప్రమాదముందని ఎన్నికల సంఘం చెబుతోంది. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం పోటీ చేసిన వారు ఎన్నిక ముగిసిన నలభై రోజుల్లోపు ఖర్చు వివరాలను అధికారులకు సమర్పించాలి. ఈ గడువులోపు వివరాలను సమర్పించని వారికి రాష్ట్ర ఎన్నికల సంఘం షార్ట్ నోటీస్ జారీ చేస్తుంది. ఎన్నికల ఖర్చు లెక్కలకు సంబంధించి ప్రతి అభ్యర్థి ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్ ప్రారంభించాలి. నామినేషన్ దాఖలు చేసిన రోజు నుంచి రోజువారీగా లెక్కలు సమర్పించాల్సి ఉంటుంది. కానీ నిబంధనలదేముంది, వాటి దారిన ఉంటాయి. కానీ వాస్తవంగా కనిపిస్తున్న అంశాలే ఆందోళనకరంగా ఉన్నాయి. గెలుపే లక్ష్యంగా దానికోసం ఏ దారైనా తొక్కటానికి రెడీ అవుతున్న అభ్యర్థులు విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. ఓటర్లను ప్రలోభ పెడితేనే గెలుస్తామని నమ్ముతున్నారు. గత కొన్నేళ్లుగా ఎక్కడ ఎన్నికలు జరిగినా డబ్బు కట్టలు, మద్యం సీసాల పంపకం విచ్చలవిడిగా జరగటం కామనైపోయింది. ఎన్నికల సంఘం నిబంధన విధించిన ఖర్చుకి అభ్యర్థులు ఖర్చు పెట్టేవాటికి ఎక్కడా పొంతన ఉండటం లేదు. దీనిపై ఈసీ నామమాత్రంగా అయినా చర్యలు తీసుకోకపోవడంతో వార్డు మెంబర్, సర్పంచ్ పదవుల కోసం లక్షల నుంచి కోట్లు ఖర్చు పెట్టేందుకు కూడా వెనకాడటం లేదు.
అన్ని గ్రామాలు ఒక్కటి కాదు. ఇక్కడ కోటి స్థాయిలో ఉన్న గ్రామాలు కొన్నున్నాయి. అక్కడ ఆదాయం కోట్లల్లో ఉంటుంది. అభ్యర్థుల వెనక మరికొన్ని కోట్లుంటాయి. ఎన్నికల పేరుతో కోట్ల రూపాయలు విచ్చలవిడిగా ఖర్చవుతాయి. ఆ గ్రామాల్లో అసెంబ్లీ ఎన్నికలను గుర్తుకు తెచ్చేలా అభ్యర్థులు ఖర్చు పెట్టారంటే అక్కడి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఓటుకు మటన్ ముక్క, ఓటుకు క్వార్టర్ బాటిల్, ఓటుకు పెద్ద నోటు, ఇంటింటికి మాంసం, మగవాళ్లకు మందు, ఆడవాళ్లకు కూల్ డ్రింక్స్. Telangana పంచాయతీ తొలి విడత ఎన్నికల్లో మూడు వేల ఏడు వందల ఒక్క గ్రామాలలో సర్పంచ్ పదవితో పాటు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరిగాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల రెండు వందల రెండు మంది, వార్డు సభ్యుల పదవులకు డెబ్బై వేల తొంభై నాలుగు మంది పోటీపడ్డారు. అయితే గతానికి ప్రస్తుతానికి పంచాయతీ ఎన్నికల్లో స్పష్టమైన భేదం కనిపిస్తోంది. ఎన్నికలంటే పోటీ సాధారణం. గెలుపు కోసం అభ్యర్థులు పోటీ పడటం మామూలు విషయమే. అది ప్రచారంలో, హామీల్లో కనిపించడం మానేసి తాత్కాలిక ప్రయోజనాల్లో, ప్రలోభాల్లో పోటీ పడటంగా మారిపోయింది. ఒక్క మాటలో చెప్తే గెలుపే లక్ష్యం, ఎలా గెలిస్తేనేం. ఇదే ధోరణి పంచాయతీ ఎన్నికల్లో ప్రలోభాలకు కారణమవుతోంది. మందు, మాంసం, నోట్ల కట్టల పంపిణీలు కీలకంగా మారుతున్నాయి. ఒక పూట ముక్క తినిపించి, ఒక రాత్రి క్వార్టర్ తాగించి, ఓ పెద్ద నోటు చేతిలో పెట్టి ఓటును ఆశిస్తున్నారు అభ్యర్థులు. ఓటర్లు కూడా ఓటు ఎవరికి వేసినా అభ్యర్థుల తాయిలాలను ఉత్సాహంగానే అందుకుంటున్న తీరు కనిపిస్తోంది. కొన్ని గ్రామాలలో అభ్యర్థులు పోటాపోటీగా శిబిరాలు నిర్వహిస్తూ ఓటర్లకు విందు భోజనాలు వడ్డించారు. ఎన్నికల రోజు వరకు గంపగుత్తగా విందులిచ్చి చివరి రోజు మాత్రం ఇంటింటికి కిలోల కొద్దీ మాంసం పంచిపెట్టారు. పంచాయతీ ఎన్నికలలో గతంలో ఎన్నడూ కనిపించని చిత్ర విచిత్రాలు ఈసారి కనిపిస్తున్నాయి. పోటీ తీవ్రంగా ఉన్న గ్రామాలలో అభ్యర్థుల దెబ్బకు కొన్ని ఊళ్లలో మందు, మాంసం, కూల్ డ్రింక్స్ దొరకని పరిస్థితి ఏర్పడింది. ఇక ఓటర్లను ప్రభావితం చేయటానికి వెయ్యి నుంచి ఐదు వేల వరకు పంచారంటే పంచాయతీ ఎన్నికలు ఎంత కాస్ట్లీగా మారిపోయాయో అర్థం చేసుకోవచ్చు. ఉన్న కాస్త జనాభాకే ఖర్చు లక్షలు దాటి కోటికి చేరుతున్న తీరు గ్రామాలలో నెలకొన్న రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతోంది. ముఖ్యంగా కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు బరిలో ఉన్న చోట ఖర్చు తారస్థాయికి చేరుతోంది. సాధారణ ఖర్చుతో సాగాల్సిన ఎన్నికలు కాస్త సామాన్య అభ్యర్థులు పోటీకి సాహసించని స్థాయికి చేరాయి.
Telangana లో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో రియల్ ఎస్టేట్దారులు, భూ కబ్జాదారులు, పెద్ద పెద్ద బడా భూస్వాములు అనేక మంది వాళ్ళ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. దీని మూలంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఎన్నికలకు దూరం దూరం అవుతా ఉన్నారు. ప్రజలకు అనేక రకాల మద్యానికి గురి చేయడమే కాకుండా మాంసం కూడా కేజీ లెక్క ఇంటికి కేజీ లెక్క పంపేటువంటి పరిస్థితి వాళ్ళ Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీలలో ప్రధానంగా కొనసాగుతూ ఉన్నది.
రంగారెడ్డి, కరీంనగర్ లాంటి జిల్లాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కోట్ల రూపాయలు వరదలా పారాయి. బడాబాబులు పలు గ్రామాలలో బరిలోకి దిగుతూ ఉండటం, గ్రామాలకు ఆదాయ వనరులు బాగా ఉండటంతో చాలా గ్రామాలలో కట్టల పాములు బుసలు కొట్టాయి. రంగారెడ్డి జిల్లా అంటే గుర్తుకు వచ్చేది రియల్ ఎస్టేట్, కోట్ల రూపాయలు పలికే భూములు. ఇలాంటి కాస్ట్లీ జిల్లాల్లో ఎన్నికలు అంటే ఆషామాషీ కాదు.
నిన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అభ్యర్థులు. ఇక ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ ఎన్నికలపై కూడా అదే ప్రభావం కనిపిస్తోంది. దీంతో పంచాయతీ పోరు మొత్తం డబ్బు చుట్టే తిరుగుతోంది.
వాస్తవంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక చూస్తే ఇప్పుడు ఓట్లను ఓట్లు ఏమని అడిగే పరిస్థితి లేదు, ఓట్లను కొనుక్కునే పరిస్థితి ఉన్నది. అంటే డబ్బులు ఉంటే తప్ప సాధారణ ప్రజలు, సాధారణ ఎవరు కూడా పోటీ చేసేటువంటి పరిస్థితి అయితే లేదు. ప్రజాసేవ, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకులు ఈ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే డబ్బుని రాజకీయంగా బాగా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఇలా గెలుస్తున్న పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క ఊర్లో పది లక్షల నుంచి నలభై లక్షలు, యాభై లక్షల దాకా ఖర్చు పెడుతున్నారంటే ఎంతటి వ్యాపారం జరుగుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Telangana లో పలు ప్రాంతాలలో రియల్ రంగం పురోగమించటంతో రియల్టర్లు, బిల్డర్లు, బడాబాబులు రంగంలోకి దిగారు. సత్తా చాటుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించారు. మహేశ్వరం మండలంలోని మాన్సాన్పల్లి, తుమ్మలూర్, మహేశ్వరం, మొయినాబాద్ మండలంలోని పెద్దమంగళారం, హిమాయత్ నగర్, చేవెళ్ల, జనవాడ, మీర్జాగూడ, అబ్దుల్లాపూర్మేట్, అనాజ్పూర్, బాటసింగారం లాంటి గ్రామాలలో కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టారని అంచనాలు ఉన్నాయి. ఆదాయం పెద్ద ఎత్తున ఉండటంతో రాజకీయం వ్యాపార రంగు పులుముకుని ఒక బిజినెస్గా మారి గ్రామీణ ప్రాంతాలలో ప్రజలను వివిధ మార్గాలలో ప్రలోభపెడుతున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేవారు బిజినెస్, రియల్ ఎస్టేట్ రంగాల వారు కావటం, దానికి తోడు అమాంతం పెరిగిన భూముల రేట్ల బలంతో అభ్యర్థులు వీలైనన్ని మార్గాలలో ప్రభావితం చేస్తున్నారు. హైదరాబాద్ నగరానికి సమీపంలో ఉన్న ఘట్కేసర్ మండలం గ్రామ పంచాయతీలకు రెండో విడతలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ ఆయా పార్టీల నేతలు సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేపడుతున్నారు. ఇప్పటికే ప్రత్యేకంగా విందులు ఏర్పాటు చేస్తూ భారీగా ఖర్చు పెడుతున్నారు. అటు కరీంనగర్ జిల్లాలో గ్రానైట్ గనులు ఉన్న గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఏటా ఆదాయం కోట్లల్లో వస్తుంటే సర్పంచ్ ఎన్నికలు కూడా కాస్ట్లీగా మారుతున్నాయి. ఇక రిజర్వ్డ్ గ్రామ పంచాయతీల్లో ఉప సర్పంచ్ అయ్యేందుకు లక్షలు ఖర్చు చేసేందుకు వార్డు మెంబర్లు రెడీ అవుతున్నారు. ఊరి ఆదర్శాలు, అభివృద్ధి ఊసేలేదు. గ్రామానికి ఏం చేస్తారో చెప్పరు. అసలు గ్రామ సమస్యలు తెలియవు. కేవలం పదవి కోసం, పేరు కోసం అదృష్టాన్ని పరీక్షించుకునే ఆటగా పంచాయతీ ఎన్నికలు మారుతున్న తీరు ఆందోళన కలిగిస్తున్న పరిణామం. ఈ స్థాయిలో ఖర్చు చేసి గెలిచిన వారు రేపు గ్రామ సమస్యలను, ప్రజల బాగోగులను పట్టించుకుంటారని ఆశించటం అత్యాసే అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే జరిగేది పల్లెపోరైనా అసెంబ్లీ ఎన్నికలను తలపించేలా ఖర్చు కనిపిస్తోంది. ఓటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు అదుపు తప్పి హామీలిస్తూ, అంతులేకుండా ప్రలోభపెడుతూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఎన్నికల వ్యవస్థను నీరుగారుస్తున్న తీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తున్న పరిణామం. గ్రామాల్లోనే మన దేశ మూలాలు ఉన్నాయి. గ్రామాల అభివృద్ధే దేశ అభివృద్ధి. కానీ అలాంటి గ్రామాల్లో జరిగే ఎన్నికలు అపహాస్యం అవుతున్నాయి. అర్ధబలం ఉన్న అభ్యర్థుల ఆటలా మారుతున్నాయి. అసలు సమస్యలు పక్కకు పోయి ఎవరు ఎంత పంచారు, ఎవరు ఎంత తాగించారు అనే చర్చ హైలైట్ కావటం ఈ ఎన్నికల్లో కనిపిస్తున్న దురదృష్టకర అంశం.
పల్లె కన్నీరు పెడుతోందో అని ప్రజాకవి గోరటి వెంకన్న రాసిన పాట దేశంలో పల్లెల పరిస్థితిని చెబుతోంది. పల్లెల్లో కనీస సౌకర్యాలు లేవు. ఓ బండి ఉండదు. ఉన్నా అందులో ఏ సౌకర్యాలు ఉండవు. సరైన వైద్యం దొరకదు. ఏది అవసరమైనా దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్లాల్సిందే. ఇప్పటికీ సరైన రోడ్లు లేని గ్రామాలు ఎన్నో, మంచినీరు అందని ఊళ్ళు మరెన్నో. ఇక డ్రైనేజీ సౌకర్యాల గురించి చెప్పే పనే లేదు. గ్రామాల్లో మన దేశ ఆత్మ కనిపిస్తుంది. మన సంస్కృతి మూలాలు ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే గ్రామాలు మన దేశానికి పునాదులు. అలాంటి బేస్ని ఎప్పటికప్పుడు బలోపేతం చేసుకుంటే దేశ సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ పునాదుల్ని వదిలి పైపై మెరుగుల్ని పట్టించుకునే రాజకీయం ప్రజల్ని నిత్యం మభ్యపెడుతోంది. గ్రామాలను గాలికొదులుతున్న తీరు ఎప్పటికప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. గ్రామాలను పాలించేది గ్రామ పంచాయతీలు. ఊళ్ళో ఏ పనులు కావాలన్నా, నిధులు ఖర్చు చేయాలన్నా జిల్లా యంత్రాంగంతో సంప్రదించి గ్రామానికి అవసరమైన పనులు సాధించుకోవటం కీలకం. దానికి గ్రామ సచివాలయం కేంద్రంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ఐక్యంగా పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఆ ప్రతినిధులు ఎన్నికవుతున్న తీరు అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. ప్రలోభాలే కీలకంగా ఓటరును మభ్యపెట్టడమే కేంద్రంగా నడుస్తున్న ఎన్నికలు ప్రజలకు ఏ ప్రయోజనాలు చేకూరుస్తాయో, గ్రామానికి ఏ స్థాయిలో ఉపయోగపడతాయో ఊహించటం కష్టం కాదు. ఒక్కో ఓటుకు వెయ్యి నుంచి ఐదు వేలు, ఓ క్వార్టర్ సీసా, బస్, వీటికి గ్రామ భవితను తాకట్టు పెట్టేలా నయా రాజకీయం ప్రజలను ఏమారుస్తోంది. ఓ రాత్రి కాస్త మందు, నోటికి రుచిగా నాలుగు ముక్కలు, జేబులో కాసిన్ని నోట్లు పెట్టి ఊరి భవితను ఏళ్ల తరబడి ప్రశ్నార్థకం చేసేలా పరిస్థితులు మారిపోతున్నాయి. సర్పంచ్కి ఆ పంచాయతీ సమగ్ర స్వరూపం తెలిసి ఉండాలి. ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ గ్రామానికున్న అవసరాలేంటి, ఎలా సాధించాలి, వచ్చే ఆదాయాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి వంటి అంశాలపై అవగాహన ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఎంత ఖర్చు పెడితే గెలుస్తాం, ఎలా ప్రలోభ పెడితే గెలుస్తాం అనే అంశాలపై ఉన్న అవగాహన పనికొచ్చే వాటిపై అభ్యర్థులకు ఉన్నాయా అంటే సందేహమే. నిజానికి ఏ ఎన్నికలైనా ఇదే తీరులో జరుగుతున్నాయి. పార్లమెంటు నుంచి పంచాయతీ ఎన్నికల వరకు ఒకే పద్ధతిలో జరుగుతున్నాయి. ధనబలం ప్రదర్శించుకోవటం, కోట్లు ఖర్చు పెట్టి గెలవటం ఎన్నికల్లో సామాన్యంగా మారుతోంది. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల నుంచి పంచాయతీ ఎన్నికల వరకు ఈ జాడ్యం వ్యాపించటం మన దుస్థితిని స్పష్టం చేస్తోంది. పట్టపగలు ప్రజాస్వామ్యం పల్లెల్లో నిలువునా ఖూనీ అయిపోతోంది. దిగజారుడు రాజకీయాలకు బలైపోతోంది. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. అన్ని రంగులది ఒకే లక్షణం. అభ్యర్థులందరి దారి ఇదే. ఎక్కడో ఒకరిద్దరు సత్యకాలపు లెక్కలతో గ్రామ అభివృద్ధి, గ్రామ స్వరాజ్యం అని మాట్లాడుతూ చివరికి అడ్రస్ లేకుండా పోతున్నారు. ప్రజాస్వామ్యం పునాదులు ఓటులో ఉన్నాయి. ఆ ఓటుని అపహాస్యం చేసేలా సాగుతున్న ఎన్నికలు గ్రామాలను, అంతిమంగా దేశాన్ని దిగజార్చటం ఖాయం.
ఇది ఇవాల్టి బిగ్ స్టోరీ. నమస్తే.